ప్రజా సమస్యల పరిష్కారానికి ఫోకస్ పెట్టారు మంత్రి నారా లోకేష్. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ప్రజా దర్బార్ నిర్వహిస్తూ వారి సమస్యలను తెలుసుకుంటూ వారి పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నారు. 28 రోజులు కూడా మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బార్కి క్యూ కట్టారు ప్రజలు. అయితే భూ వివాదాలపై ప్రజల నుంచి ఎక్కువగా విజ్ఞప్తులు అందుతూ ఉన్నాయి. తమ సమస్యల్ని విన్నవించేందుకు లోకేష్ దగ్గరికి జనాలు క్యూ కడుతున్నారు. ఆయా విజ్ఞప్తుల్ని పరిష్కరిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. అమరావతి నిర్మాణం కోసం పెదవడ్లపూడికి చెందిన 40 మంది వృద్ధులు కలిసి సేకరించిన 28,000 విరాళాన్ని ప్రజా దర్బార్లో మంత్రి నారా లోకేష్ ను కలిసి అందజేశారు. ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలిపారు.